Hey guys, ఈరోజు మనం Indonesia లో ఉన్న అతిపెద్ద హిందూ దేవాలయాన్ని Prambanan అని ఎందుకు పిలుస్తున్నాం అనే రహస్యాన్ని ఛేదించబోతున్నాము. ఇంతకీ Prambanan అంటే ఏంటి? Indonesia భాషలో లేదా సంస్కృతంలో Prambanan అనే పదానికి అర్థం లేదు. అయితే ఈ పేరుతోనే ఎందుకు పిలుస్తున్నారు? నేను ఈ రహస్యాన్ని ఛేదించాను. ఈ వీడియో ముగిసే సమయానికి ఈ పేరుకు అసలు కారణం ఏంటని మీకు అర్థమవుతుంది. మీరు ఈ ఆలయ సముదాయంలో ఉన్న ప్రధాన గదిలోకి వెళితే శివుని యొక్క పెద్ద విగ్రహాన్ని మీరు చూస్తారు. మెయిన్ స్ట్రీమ్ Historians మరియు ఆర్కియాలజిస్టులు అందరి ప్రకారం చూసుకుంటే 1200 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరూ పూజించే ప్రధాన విగ్రహం ఇదేనంట. అయితే నా పరిశోధనలో నేను చాలా విచిత్రమైన దాన్ని గమనించాను. ఇక్కడికి వచ్చిన స్థానిక హిందువులు ఈ విగ్రహానికి ఎలాంటి పూజలు చేయలేదు. Indonesia హిందువులు తమ షూస్తో ఈ మెయిన్ ఛాంబర్లోకి వెళ్ళడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ నేనే స్వయంగా ఛాంబర్లోకి ప్రవేశించినప్పుడు ఇక్కడ వేరే వైబ్రేషన్ ఉందని నేను గ్రహించాను. టూరిస్టులు ఈ భారీ విగ్రహాన్ని ఇష్టపడుతుండగా చాలామంది స్థానిక హిందువులు ఇక్కడ ఎటువంటి వేడుకలు చేయడం లేదు. అయితే దానికి బదులుగా వారు ఏం చేస్తారు? ఇదే ఆలయం యొక్క బేస్ దగ్గర చాలామంది ప్రజలు సమూహంగా కూర్చొని మంత్రాలు పఠించడాన్ని మీరు చూడవచ్చు. ఎవరు వీళ్ళంతా? వీళ్ళు Indonesia హిందువులు. వారు స్థానిక జావనీస్ ప్రజలు. వారు వారి ఆచారాలు చేస్తున్నారు. కానీ వారు ఆలయం లోపలికి వెళ్లకుండా బయట కూర్చున్నారు చూడండి. కానీ అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే వారు నేరుగా శివగది ముందు కూర్చోలేదు. వారు ప్రవేశ ద్వారానికి ఎడమవైపుకు వక్రంగా ఉన్నారు. ఈ శివుని గది నేరుగా ప్రవేశ ద్వారానికి ముందు ఉంది. సాధారణంగా హిందువులు తాము ఆరాధించే ప్రధాన దేవుని ముందు నేరుగా కూర్చొని లేదా నిలబడి ప్రార్థిస్తారు. కానీ ఇక్కడ వారు ప్రవేశ ద్వారం మరియు శివుని విగ్రహానికి దూరంగా కూర్చుంటున్నారు. ఎందుకు? వారు ఏం చేస్తున్నారు? బహుశా ఈ వ్యక్తులు కేవలం మర్యాదపూర్వకంగా ఉన్నారని మరియు ప్రవేశాన్ని అడ్డుకోవడం లేదని మీరు అనుకుంటున్నారు కదా? కాదు, ఇది ఒకసారి మాత్రమే కాదు. మరుసటి రోజు కూడా నేను మళ్ళీ అదే ప్రాంతాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు నేను ఈ గ్రూప్ను చూశాను. ఇది చిన్న సమూహం. వారు మళ్ళీ ప్రధాన ద్వారానికి ఎడమ వైపున కూర్చున్నారు. అవి పూర్తయ్యే వరకు నేను వెయిట్ చేశాను. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి నేను అతని దగ్గరికి వెళ్తున్నాను. భారతదేశంలో హిందూ పూజారులు సాధారణంగా కాషాయ దుస్తులను ధరిస్తారు. కానీ ఈ పెద్ద మనిషి తెల్లటి దుస్తులను మరియు తలపై తెల్లటి టోపీని ధరించాడు. అతను ఒక స్థానిక హిందూ పూజారి. ఇక్కడ మీరు పైన త్రిశూలం ఉన్న గంటను చూడవచ్చు. ఈ బుట్ట లోపల మనం అగరబత్తులు, నీరు, బూడిద, తామర పువ్వులు మొదలైన వాటిని చూడవచ్చు. అతనితో నా లైవ్ కన్వర్సేషన్ను మీకు చూపిస్తాను.
You come every day?
Yeah.
There? No.
No.
Only here.
Yeah.
Why?
Before.
So he does rituals to this part, not the main part. What's your name?
Yeah.
Name. Nam.
Prayoto.
Prayoto.
Yeah.
Okay, so his name is Prayoto, but he does puja to this part. This is very interesting, guys, because this is the main temple and he does puja here.
With friend Gopal.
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 Oh.
Domicile di Jogja.
Oh, okay. Thank you. Namaste. Thank you.
So అతను ఆ నిర్దిష్ట ప్రదేశానికి పూజ చేస్తున్నందున అది చాలా వింతగా ఉందని మీరు చూశారు కదా. ఆ ప్రదేశం చాలా ఆడ్ ప్రదేశంగా ఉంది. ఈ ప్రదేశం గురించి చాలా ఇంట్రెస్టింగ్ అయిన ఒక కథ ఉంది. ఇప్పుడు అతను ఆ చిన్న చిన్న గదికి ఎందుకు పూజలు చేస్తున్నాడో, ప్రధాన ఆలయానికి ఎందుకు చేయడం లేదో ఒకసారి ఆలోచించండి. మీరు నా వెనుక ఉన్న ప్రధాన ఆలయాన్ని చూడవచ్చు. ప్రధాన గుడి పక్కనే ఉన్న ఈ చిన్న గదికి మాత్రమే ఎందుకు పూజలు చేస్తున్నాడు? అతను గుడిలోకి వెళ్ళి ప్రధాన విగ్రహానికి పూజ చేయాలి కదా. ఇందులో ఒక రహస్యం దాగి ఉంది. అలానే ఇది 1200 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. యోగ్యకర్త యొక్క పూజారులు ఆ చిన్న గదికి మాత్రమే వచ్చి పూజలు చేస్తారు. ఎందుకు చెప్పండి? ఇప్పుడు వారు ఈ చిన్న గదిని ఎందుకు పూజిస్తారో ఎవరికి తెలుసు అని మీరు అనుకుంటున్నారు? నేటి ప్రపంచంలో దేవుణ్ణి ఆరాధించాలనే మొత్తం ఆలోచన మూఢనమ్మకంగా మరియు ఇల్లాజికల్గా కన్సిడర్ చేయబడుతుంది. ఈ చిన్న గది ముందు ఎందుకు పూజించాలనే దానిపై పురాతన ప్రజలు ర్యాండమ్గా కొన్ని ఇల్లాజికల్ థియరీతో ముందుకు వచ్చి ఉంటారని మీరు అనుకోవచ్చు. ఇదే మెయిన్ స్ట్రీమ్ ఎక్స్ప్లెనేషన్ కూడా. అయితే ఈరోజు స్థానిక హిందువులు మరియు Indonesia లోని పురాతన హిందువులు ఈ చిన్న గది ముందు ఎందుకు ఆరాధిస్తారనే దాని వెనుక ఉన్న లాజిక్ను నేను డీకోడ్ చేయబోతున్నాను. ఇక్కడ ప్రంబనాన్ ప్రధాన ఆలయ సముదాయం యొక్క ఏరియల్ వ్యూ ఉంది చూడండి. ఇది డ్రోన్ నుండి తీసిన నిజమైన ఫోటో, డ్రాయింగ్ కాదు. ఈ ఆలయాన్ని పర్ఫెక్ట్ స్క్వేర్తో ప్రతి వైపు 360 అడుగుల పొడవుతో డిజైన్ చేశారు చూడండి. సో నాలుగు వైపులా సరిగ్గా 360 అడుగుల పొడవు ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ప్రధాన ఆలయ సముదాయం యొక్క ఎగ్జాక్ట్ సెంటర్ను కనిపెట్టాలి అనుకుంటున్నాను. కాబట్టి నేనేం చేయాలి? నేను ఈ మూల నుండి ఈ మూలకు ఒక డయాగ్నల్ ప్లాట్ చేయబోతున్నాను, సరేనా? దీనివల్ల సెంటర్ పాయింట్ ఎలా ఉంటుందనే దాని గురించి నాకు ఒక రఫ్ ఐడియా వచ్చింది. కానీ సెంటర్ను గుర్తించడానికి నేను ఈ మూల నుండి ఈ మూలకు మరొక డయాగ్నల్ ప్లాట్ చేయాలి. నేను దాన్ని చేసేసాను.
ఇప్పుడు దీన్ని జూమ్ చేద్దాం. అవి ఎక్కడ కలుస్తాయో చూద్దాం. ఇదే ఈ కాంప్లెక్స్ యొక్క ఎగ్జాక్ట్ సెంటర్ పాయింట్. అంటే ఈ పాయింట్ ఏంటి? ఇదే పురాతన మరియు ఆధునిక హిందువులు పూజిస్తున్న మూఢనమ్మకం మరియు ఇల్లాజికల్ పాయింట్. సో ఈ చిన్న ఛాంబరే ఈ మొత్తం ఆలయ సముదాయానికి సెంటర్ పాయింట్. సాధారణంగా ఎక్కడైతే ప్రధాన విగ్రహం ఆలయం మధ్యలో ఉంటుందో ఆ చోటే హిందూ దేవాలయాలను డిజైన్ చేస్తారు. కానీ ఇక్కడ ప్రంబనన్ దేవాలయం యొక్క డిజైన్ చాలా ప్రత్యేకంగా ఉంది. ఇక్కడ ఈ పెద్ద శివుని విగ్రహం సెంటర్ పాయింట్ కాదు. ఈ శివుని విగ్రహం సరిగ్గా ఈ పెద్ద ఆలయ గోపురం కింద ఉంది, కానీ ఇది సెంటర్ పాయింట్ కాదు. మీరు ఇక్కడ ప్రవేశ ద్వారాన్ని చూడవచ్చు. మీరు శివుని గది నుండి క్రిందికి వెళ్ళి రైట్ టర్న్ తీసుకుంటే ఈ చిన్న గది వద్ద సెంటర్ పాయింట్ ఉంటుంది. మీరు దీన్ని ఆపోజిట్ సైడ్ నుండి చూస్తే ఈ గది ప్రధాన ద్వారానికి ఎడమ వైపున ఉంటుంది. అందుకే ఈ వ్యక్తులు దీనిని ఎదుర్కొన్నారు. ఈ చిన్న సమూహం కూడా ఇక్కడ కూర్చొని ఉంది. ఇందుకోసమే నేను స్థానికులను మరియు వారి పద్ధతులను, వారి ఆచారాలను స్టడీ చేయాలనుకుంటున్నాను. నేడు Indonesia లో 2% కంటే తక్కువ హిందువులు ఉన్నారు. అండ్ నెక్స్ట్ సెంచరీలో వారు కూడా ఈ ఆచారాలను ఆపివేయవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఈ ఆచారాలను చాలా వరకు లాజిక్ లేనివి మరియు అర్ధరహితమైనవిగా కొట్టివేస్తున్నారు. కానీ మనం వాటిని జాగ్రత్తగా స్టడీ చేసి వాటిని టెస్ట్ చేసినప్పుడు వారు ఈ ఆచారాలను చేయడానికి బలమైన కారణం ఉందని మనం గ్రహించాము. ఈ ప్రత్యేక గదిని పూజించడానికి కారణం ఏంటంటే ఇది ఈ ప్రంబనాన్ ఆలయ సముదాయానికి సెంటర్ పాయింట్గా ఉన్నందున పురాతన నిర్మాణదారులు ఈ విషయాన్ని తెలుసుకొని ఈ చిన్న గదిని ప్రధాన ప్రార్థనా స్థలంగా డిజైన్ చేశారు. అయితే ఈ గది లోపల ఏ దేవుని చెక్కారు? కెమెరాను ఈ ఛాంబర్ లోపల పెట్టి జాగ్రత్తగా గమనిద్దాం. మీరు ఏ దేవుని చూస్తున్నారో నాకు చెప్పగలరా? ఏమీ లేదు. అవును, నిజమే, ఇక్కడ లింగం లేదు, విగ్రహాల వంటి మానవుడు కూడా లేడు. మనం ఒక పీఠాన్ని మాత్రమే చూస్తున్నాము, కానీ అక్కడ దేని జాడ కనిపించడం లేదు. ఒకప్పుడు అక్కడ ఒక లింగం ఉండేదని, వారు దానిని రిమూవ్ చేశారని మీరు అనుకోవచ్చు, కానీ అది నిజం కాదు. ఈ పీఠం యొక్క సైడ్స్ని చూడండి, ఇక్కడ చిమ్ము లేదు. అన్ని లింగాలలో కర్మనీటిని బయటికి పంపడానికి చిమ్ములుంటాయి కదా, కానీ దీంట్లో అది లేదు. ఇది మొదటి నుండి ఇక్కడ ఎప్పుడూ లింగం ఉనికిలో లేదని కన్ఫర్మ్ చేస్తుంది. అనేక శతాబ్దాల క్రితం ఇక్కడ ఒక విగ్రహం స్థిరపడి ఉండవచ్చని మరియు అది ధ్వంసం చేయబడిందని కూడా మీరు అనుకోవచ్చు. కాదు, లోపల ఒక విగ్రహం స్థిరపడి ఉంటే అది బలవంతంగా ధ్వంసం చేయబడితే ఈ గొయ్యి ఎటువంటి విధ్వంసం జాడ లేకుండా పరిపూర్ణంగా కనిపించదు కదా. ఇక్కడ చూడండి, ఈ పీఠం మరియు గోడల మధ్య ఖాళీ ఎలా లేకుండా ఉంది. అది చాలా టైట్గా ఉంది. సో నీరు పోయడం లేదా క్లీన్ చేయడం వంటి విలక్షణమైన ఆచారాలు ఇక్కడ ఎప్పుడూ నిర్వహించబడలేదు. సో ఈ ఛాంబర్ ఎల్లప్పుడూ ఖాళీగానే ఉంటుందని స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు స్థానిక హిందువులు ఈ చిన్న గదిని ఎందుకు పూజిస్తారు అనే పజిల్ను మనం సాల్వ్ చేశాము. ఎందుకంటే ఇది ఆలయ సముదాయానికి సెంటర్ పాయింట్గా ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు మరో పజిల్కు తెరలేచింది. వారు దేని పూజిస్తున్నారు? సమాధానం ఏంటంటే నిరాకార దేవుడు. ఇది ఎటువంటి వర్ణన లేని మరియు భావనలకు అతీతమైనది. ఇది సరస్వం మరియు ఏమీ ఉండదు. చాలామంది ప్రజలు హిందూ మతం అంటే విగ్రహారాధన గురించి అనుకుంటారు, కానీ కాదు. పురాతన హిందూ గ్రంథాలు భగవంతుడిని సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి మరియు సర్వజ్ఞుడైన నిరాకార శక్తిగా వివరిస్తాయి. మరి ఈ నిరాకార దేవుణ్ణి సంస్కృతంలో ఏమంటారు? పరబ్రహ్మం. ఇదే నిజం. అందుకే ఈ ఆలయాన్ని ప్రంబనాన్ ఆలయం అని పిలుస్తున్నారు. ప్రంబనాన్ అనే పదం కేవలం సంస్కృత పదమైన పరబ్రహ్మం యొక్క వక్రీకరణ. అంటే విశ్వమంతటా మరియు అంతకు మించి వ్యాపించి ఉన్న నిరాకార దేవుడు. ఈ వీడియోలో దీనిని ప్రంబనాన్ అని ఎందుకు పిలుస్తారో నేను మీకు స్పష్టంగా చూపించనని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆలయ ప్రధాన దేవుడు పరబ్రహ్మం. ఇది శివుడు, విష్ణు లేదా బ్రహ్మ కాదు. అందుకే పురాతన నిర్మాణదారులు ఈ మూడు దేవుళ్లను ఒకే ఆలయ సముదాయంలో ఉంచారు. ఎందుకంటే వాటి మధ్య ఎటువంటి తేడా లేదు మరియు అంతిమ దేవుడు పరబ్రహ్మం. కానీ క్రేజీ పార్ట్ ఏంటంటే ఇప్పటి వరకు ఎవరు డాట్స్ను కనెక్ట్ చేయలేదు. ఇప్పటి వరకు ఎవరు దీన్ని కనిపెట్టలేదు. ఈ ఆలయాన్ని పరబ్రహ్మం నుండి వచ్చిన ప్రంబనాన్ అని హిస్టోరియన్లు అగ్రి చేస్తున్నారు. అయితే దీనికి ఈ పేరు ఎందుకు వచ్చిందో వారికి తెలియదు. అండ్ కొందరు కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఎందుకంటే ఇది బ్రహ్మను సూచిస్తుంది. కానీ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఒక చిన్న మందిరాన్ని మాత్రమే అంకితం చేశాడు. మరియు కొందరిక్కడ నివసించిన బ్రాహ్మణులు లేదా పూజారులతో సంబంధం కలిగి ఉంటారని భావిస్తారు. కానీ కాదు. పురాతన నిర్మాణదారులు ఈ ఆలయాన్ని పరబ్రహ్మానికి అంకితం చేశారు. ఈ నిరాకార శక్తి ఇది ఆలయ సముదాయం యొక్క ఎగ్జాక్ట్ సెంటర్ పాయింట్లో ఉంది మరియు నేటికి పూజించబడుతుంది. అందుకే దీనిని ప్రంబనాన్ దేవాలయం అని పిలుస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు నేను త్వరలో కలుస్తాను. బాయ్.